వెంటనే అవి తదికరీ డీడిని పెట్టాలి అవిని తదికర బీసుకు వెళ్తా డీడిని వేస్తే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డిడి గారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు అనంతపురం నగరంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం ఎదుట ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది మరి ఎవరైతే బీసీ వెల్ఫేర్ డీడి గారు ఉన్నారో అనేక సందర్భాల్లో అనేక చోట్ల అవినీతికి అక్రమాలకి పాల్పడుతున్నారని చెప్పేసి అనేక సందర్భాలుగా మరి ధర్నాలు అదే విధంగా వినిధి పత్రాలు అందజేసినప్పటికీ కూడా మరి ఉన్నతాధికారులు ఆమె పైన చర్యలు తీసుకోకుండా ఇవాళ ముందుకు పోయే పరిస్థితి ఇవాళ అనంతపురం జిల్లాలో కనిపిస్తా ఉంది మరి ఏదైతే ఎవరైతే బీసీ వెల్ఫేర్ డి గారు ఉన్నారో మరి వివిధ ప్రాంతాల్లో పని చేసినప్పుడు కూడా మరి అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి ఎవరైతే బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అంటే ఉన్నతాధికారులు కూడా ఆమె అవినీతి చేసింది ఆమె ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి పై నుంచి రిపోర్ట్ వచ్చినప్పటికి కూడా ఎంక్వైరీ చేయకోకుండా మరి ఇవాళ ఎవరైతే మధ్యలో ఉన్నటువంటి ఎంక్వైరీ అధికారులు పైసలు కమ్ముడు పోయి ఆమె మీద ప్రేమతో అభిమానంతో పక్కదారి పట్టించే విధంగా ఇవాళ ఉన్నటువంటి విచారణ అధికారులు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా ఏదైతే అనంతపురం జిల్లాలో ముఖ్యంగా ఇవాళ గతంలో కూడా ఈమె ఈడీగా కొన్ని రోజులు ఇన్ఛార్జ్ గా పనిచేసేటువంటి నేపథ్యంలో మరి కొన్ని ఉత్సవాల పేరుతో దాదాపుగా పది లక్షల రూపాయల వరకు కూడా ఆయన అవినీతికి పాల్పడిందని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా ఏదైతే ఉన్నటువంటి నలుగురు వ్యక్తుల్ని వారిదిగా పెట్టుకొని ఇవాళ ఇష్టారాజ్యంగా కింద స్థాయిలో ఉన్నటువంటి వర్కర్ని ఇబ్బంది గుర్తిస్తూ డిఫ్టే సంత వేలాది లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి పరిస్థితి అనంతపురం జిల్లాలో నెలకొంది కాబట్టి ఖచ్చితంగా ఆధారాలతో సహా ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తామని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అదే విధంగా ఏదైతే ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి బేస్ చేసుకొని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి శ్రీకారం చూడతామని హెచ్చరిస్తా ఉన్నాం అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి అవినీతి అధికారి ఎవరైతే బీసీ గారు కుష్బు కోటారి గారు ఉన్నారో వారిపైన సమగ్ర విచారణ జరిపి వారిని విధుల నుంచి తొలగించాలని చెప్పేసి ఈ రోజు అనంతపూర్ నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చెప్పడం జరుగుతోంది ఏదైతే గతంలో వారు ఎక్కడైతే ఏలూరు వెస్ట్ గోదావరి చిత్తూరు జిల్లాల్లో పనిచేశారో అక్కడ కూడా అనేక అవినీతి అక్రమాలు చేసి అక్కడ ట్రాన్స్ఫర్ల పేరుతో గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ కు అర్హత లేని వారిని కూడా ట్రాన్స్ఫర్లు చేసి ఒక్కొక్కరికి చెప్పున ఆరు లక్షల రూపాయలు వసూలు చేసి అంతేకాకోకుండా ఎవరైతే వార్డెన్లు ఉంటారో వారి దగ్గర కూడా ఒక్కొక్క విద్యార్థి నుంచి పద్దెనిమిది రూపాయలు వసూలు చేసి ఆమెకి ముడుపుగా చెల్లించిన పరిస్థితి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది ఇక్కడ అనంతపూర్ జిల్లాలో కూడా గతంలో జరిగినటువంటి వాల్మీకి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్సవాల పేరుతో పది లక్షల రూపాయలు అవినీతి ఆరు అవినీతి చేసిందని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం ఏదైతే ఇతర ఇతర జయంతి ఉత్సవాల పేరుతో కొన్ని లక్షల రూపాయలు అవినీతి చేసి వారు డబ్బులతో అధికారులు మేనేజ్ చేసుకుంటా ఇక్కడ కొనసాగుతా ఉన్నారు అనంతపుర జిల్లాలో ఏదైతే గతంలో చిత్తూరు జిల్లాలో విచారణ జరిగినప్పుడు ఆ విచారణ చేయమని చెప్పేసి ఎవరైతే బీసీ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఉంటారో అనంతరాము గారు ఉంటారో వారే ఈ నివేదికని పంపించి దీనికి అనుగుణంగా వారిపైన విచారణ జరిపించి వారిపైన సమ సమగ్ర విచారణ జరిపించి వారిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి రిపోర్ట్ పంపించినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి విచారణ అధికారులు ఎవరైతే ఉంటారో వారిచ్చిన ముడుపులకు కృతపడి వారిచ్చిన ముడుపులకు కృతపడి వాటిని దగ్గర పెట్టుకున్న ఆ విచారాన్ని విచారాన్ని జరిపి జరిపించుకోకుండా అక్కడ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసి పంపించిన పరిస్థితి కొనసాగుతా ఉంది ఇక్కడ అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ జిల్లాలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉన్న చోట మీరు ఇలాంటి ఇలాంటి అవినీతి అక్రమాలు చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజానికి కానీ కానీ లేదంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం తక్షణం ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు వారిపై చర్యలు తీసుకుని సమగ్ర విచారణ జరిపించి ఖచ్చితంగా నుంచి తొలగించాలని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో రాబోయే రోజుల్లో కలెక్టర్ గారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం